ఏది మంచిదో ఏది చెడ్డదో అని.
ఏమంటున్నారు ఇన్ఫ్లుయెన్సర్ చాలా అంటారు, కానీ నా ఒరిజినల్ ఇన్ఫ్లుయెన్సర్ మీరే కదా. అయితే నాకు మంచి సలహా.
ఫోటో తీయమ్మా, బల్లిని ఫోటో తీ. మంచిది. పిల్లింది, పిల్లిని ఫోటో తీయమ్మా. Very good. మేకని తీయి. సేమని తీయమ్మా, సేమ్ అదిగో, సేమని ఫోటో తీ. Very good.
శరీరంపై రేడియో ఫ్రీక్వెన్సీ రక్త ప్రసరణను పెంచి స్కిన్ టైట్ చేసి ఇంచ్ లాస్ కలిగించడంలో ఉపయోగపడుతుంది మరియు స్కిన్ లూజ్ అవ్వడం, ముడతలు పడడం మొదలగు సమస్యలు తగ్గిస్తుంది.
బల్లిని తీ మళ్ళీ.
ఎవాల్వెక్స్ టోన్ నాలుగు హ్యాండ్స్ ఫ్రీ అప్లికేటర్స్ ద్వారా శరీరంలో కండరాల పనితీరు మెరుగుపడి శరీరానికి కావాల్సిన వ్యాయామాన్ని అందించి సమయం వృధా కాకుండా చేస్తుంది.
టీవీ పెట్టమ్మా.
ఎవాల్వెక్స్ ట్రాన్స్ఫార్మ్ ఆరు హ్యాండ్స్ ఫ్రీ అప్లికేటర్స్ ద్వారా కండరాల పటుత్వాన్ని పెంచడం ద్వారా శరీరంలో వ్యాయామాన్ని పెంచి కొవ్వు తగ్గడానికి సహాయపడుతుంది.
టీవీ పెట్టు. జెమిని పెట్టు.
ఎవాల్వెక్స్ ట్రీట్మెంట్ లో ఇతర ట్రీట్మెంట్ కంటే ఎక్కువ రిజల్ట్ లభిస్తుంది. దీని వలన తక్కువ సమయంలో ఎక్కువ వెయిట్ లాస్, ఇంచ్ లాస్ అవుతారు. అన్ని ప్యాకేజీలపై ఫ్లాట్ 60% డిస్కౌంట్ కలదు. ఈ అవకాశం మొదటి 500 మందికి మాత్రమే. మీరు కాల్ చేయవలసిన నెంబర్ 888663333.
స్కూల్కి రెడీయా? 1942 క్విట్ ఇండియా ఉద్యమం, 1947 భారతదేశ స్వాతంత్ర్యం. ఎక్కడి నుంచి చదువుతున్నావు? ఇక్కడ నుంచి. ప్రతిరోజు హార్లిక్స్ ఎల్లప్పుడూ రెడీ, ఎందుకంటే హార్లిక్స్ కాన్సన్ట్రేషన్ ని పెంపొందిస్తుంది. అందుచేత పిల్లలు అవుతారు షార్పర్.
ఇప్పుడు అన్నిటికంటే పెద్ద న్యూస్ ఒక్కటే. స్టోరీ అయింది ఇప్పుడు మరింత పెద్దది. డబుల్ పవర్ స్వచ్ఛమైన తేనె ఇంకా రెండు ఆయుర్వేదిక్ మూలికలతో కూడా వేసుకోండి.
స్వీట్ రవి బాయ్స్ బాగా ఆడినప్పుడు, సాల్టీ రవి బాయ్స్ బాగా ఆడనప్పుడు. టేస్ట్లో 50% స్వీట్, 50%
మళ్ళీ పాడమ్మా, పాట పాడు, పాట పాడమ్మా.